హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు నేను వచ్చి ఇదిగోండి టట్టడాయ్, ఏంటో తెలుసా? చాలా మందికి తెలుసు, ఎండు చందువాలండి ఇవి. చందువా చేపలు చాలా రేర్గా దొరికే ఫిష్ అనమాట. ఇంకా నేను మొన్న మార్కెట్కి నేను బోట్ల దగ్గరికి వెళ్ళామండి సరుకు కోసం. ఇంకా ఆ వాటిలలో పడిన నాలుగు చేపలు వాళ్ళు పక్కన పెట్టుకున్నారు వాళ్ళకని. నేను ఇంకా చూసిన తర్వాత వదిలిపెట్టను కదా, ఇంకా నేను అడిగి మరి నేను తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా తెచ్చిన దగ్గర నుంచి మా ఆయన ఎప్పుడు వండుతావు ఎప్పుడు వండుతావు అని పట్టుకొని కూర్చున్నాడు అనమాట అండి. సరేలే అని చెప్పి ఇంక దీనికైతే వండేస్తున్నా. దానికోసం అయితే వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నా. అయితే నాలుగంటే నాలుగే చందువాలు ఉన్నాయి. ఇదిగోండి చూడండి, అందులోనూ రెండు పండుగప్ప ముక్కలు కూడా వేసుకుందాము ఇప్పుడు మనం. ఇప్పుడైతే ఇవి నీట్గా తల తోక అవి తీసి కట్ చేద్దాము. కట్ చేసి అప్పుడు వేడి నీళ్ళలో వేసుకుందాం. ఓకే అండి, ఇదైతే నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను కదా అని దయచేసి ఎవరు అడగమాకండి, ఎందుకంటే ఇవి చాలా రేర్గా దొరుకుతాయి. ఒకవేళ వస్తే కనుక నేనే షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, అప్పుడు మీరు చక్కగా ఆర్డర్ చేసుకుందరు. కానీ ఎందుకంటే ఇంక ఇప్పుడిప్పుడే బోట్లు వస్తున్నాయి కదా, దొరికితే దొరకవచ్చు, అలానే హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీ ఇవ్వలేము. కానీ టేస్ట్ ఉంటుందండి, పీక్స్కే ఇంకా అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది కట్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది కత్తెరకి. ఇగోండి ఈ తోకలు ఈ ఉన్న రెక్కలు ఇవన్నీ తీసేసాను కదా, ఇప్పుడు మనం తలకాయ కూడా కట్ చేసేసుకుందాము. నీళ్ళైతే వేడెక్కిపోయినాయి, ఇదైతే మనం ఆఫ్ చేసేసుకుందాం చాలు. బాగా మరిగినా సరే మనకి ఇది అవ్వదు. చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని రెండు పీసెస్ చేసుకుందాం. ఇది పెద్దవి కాబట్టి. ఆహా చూసారా, భలే ఉందబ్బా మీటు సూపర్ ఉంది. ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో వేసేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు నానతాయి. ఇప్పుడు ఈ రెండు పండుగప్ప ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. నేనైతే ఒక పక్కన చారు కూడా పెట్టుకున్నా అండి. నేను మీకు చాలా వీడియోలో చెప్పాను, నేను డ్రై ఫిష్ చేశానంటే కనుక నాకు అది అందులోకి చారు కాంబినేషన్ చాలా అంటే చాలా నచ్చిద్ది, బాగుంటుంది నంచుకొని తింటే. ఫస్ట్ మనం కలుపుకొని తిన్నా కానీ ఒక ముద్ద చారేసుకుందంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది. ఇప్పుడు మనకి డ్రై ఫిష్ అయితే బోట్లు అయితే వచ్చేస్తున్నాయండి. ఆర్డర్స్ కూడా చాలా అంటే చాలా వస్తున్నాయి. మనం ఆర్డర్స్ కూడా డ్రై ఫిష్కి తీసుకుంటున్నాము. మొన్నటిదాకా ఓకే అందరూ అడిగారు, సంజు గారు ఏంటండి డ్రై ఫిష్ ఆర్డర్లు తీసుకోవట్లేదు అని. ఈ రెండు నెలలు అయితే బోట్లు ఆగుతాయి, చాలామందికి తెలుసు, సమ్మర్లో వెళ్ళవన్నమాట. ఎందుకంటే ఇవి చేపలు గుడ్లు పెట్టే టైం అంటండి, వాళ్ళు వేట చేయరు అనమాట. ఇంకా ఉన్న స్టాక్నే అమ్ముతారు. ఇంకా మనం అట్లా ఇవ్వం కాబట్టి, ఓల్డ్ స్టాక్ అది ఇవ్వం కాబట్టి మనం ఏంటంటే బోట్లు వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ నేను నిన్న ఇచ్చాను, చాలా ఆర్డర్స్ వరకు ఇచ్చాను అనమాట. కొత్త స్టాక్ ఇప్పుడు ఇప్పుడే దిగుతుంది. మీరు కూడా ఎవరైనా కావాలి అంటే కనుక డ్రై ఫిష్కి మనం స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాం కదండి, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేయండి.
చాలా కష్టంగా ఉంది కత్తిరికి తెగడం ఇది, కానీ మంచి మీట్ ఉందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు కూడా ఎండు చేపలు అంత ఇంట్రెస్ట్గా తినను, కానీ అందులో ఈ చందువా అయితే నేను చాలా ఇష్టంగా తింటానండి. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను అనమాట, చాలా మంచిగా అనిపించింది దీని టేస్ట్ నాకు. అలాగే పచ్చిది కూడా సూపర్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం నిజాంపట్నం వెళ్ళినప్పుడు నేను పచ్చి చందువాలు కూడా రెండు తీసుకొచ్చాను అనమాట. అసలు టేస్ట్ అబ్బా సూపర్గా ఉంది నిజంగా. ఎందుకబ్బా ఇంత రేటు అనుకుంటాము, కానీ ఈ దీని టేస్ట్గా రేటు వర్తేనండి. కష్టపడి మూడు చేపలు కట్ చేసా, ఇది నాలుగోది. అంటే కత్తిపీట ఉంటే సప్పా సప్పా కోసి అవతల బారేస్తా, కానీ ఇది కత్తిరి కదండి, కొద్దిగా దీనికి కష్టంగా ఉంది. కత్తిపీట నాకు నచ్చే కత్తిపీట అక్కడ ఉంది, మన డ్రై ఫిష్ క్లీనింగ్కి మాది పాతిల్లు ఉంది కదండి, అక్కడ ఉందన్నమాట. ఇక్కడ నార్మల్ ఉంది, అది నాకు నచ్చదు, అందుకే కత్తితో చేసుకున్నా. ఇక ఈ పక్కన అయితే ఇదిగోండి రసం అయితే మనకి మరిగిపోతుంది, మంచి సువా సువాసన వస్తుంది ఇందులో నుంచి. ఇది కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మరిగాక తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇవి నీట్గా క్లీన్ చేసేసుకుందాం. ఒకసారి తిరగ తిప్పుకుందామండి ఇందులోనే, కొద్దిగా బాగా నానితే దీని మీద ఉన్న డస్ట్ అంతా పోయిద్ది. చూసారు కదా ఇవి ఏ కలర్లో ఉన్నాయో, మనం క్లీన్ చేసేసరికి చూడండి ఎంత మంచి కలర్లోకి వస్తాయో. దీని మీద సన్నటి పులుసు ఉంటుందండి, మనం అది ఇప్పుడు గోరుతో ఇట్లాగా క్లీన్ చేసేసుకుందాము. ఇదిగోండి చూసారు కదా, ఇలా వైట్గా వచ్చే వరకు ఈ పులుసు తీసేసుకుంటే మనకు ఆ నీసు వాసన అనేది ఉండదు. ఇదిగోండి చూడండి, ఇది బ్లాక్ పులుసు అనమాట. ఇదిగో ఇది గీకితే చక్కగా గోరుతో వచ్చేస్తుంది. పండుగప్ప ముక్కలు కూడా అదేవిధంగా క్లీన్ చేసుకుందాము. ఇదిగోండి చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం మనం. ఇప్పుడైతే క్లీన్ చేసుకున్న పెట్టుకున్న ముక్కలు ఈ ఆయిల్లో కూడా వేసేసుకుందాం. అప్పుడే తిప్పొద్దండి, ఇవి బాగా వేగిన తర్వాత ఒక సైడ్ అప్పుడు తిప్పుకున్నాము.
వాసన గుమాయించి వస్తుందమ్మా, ఎండి చేపల వాసన. చుట్టుపక్కల నాలుగైదు వీధులలో అనుకుంటారు ఎవరో ఎండి చేపలు వండేస్తున్నారు, మంచి వాసన వస్తుందని.
అది కూడా కమ్మటి వాసన ఇది. అంటే
అవును, నార్మల్గా వచ్చే వాసన కాకుండా ఇంకా అసలు కమ్మగా ఉంది, అసలు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి నీకు. ఇది మొదలు ఇంకెప్పటి నుంచి మొదలేక నాకు ఎప్పుడైద్ది ఎప్పుడైద్ది ఎప్పుడు తినాలి అని. ఇదిగోండి టమాటానే వేస్తున్నా.
ఏమేస్తున్నావు ఇందులో? ఓన్లీ టమాటా వేసి కర్రీ చేసేస్తున్నావు.
ఇదిగోండి చూసారుగా కొబ్బరి ముక్కల్లా ఉన్నాయి. నేను కొంచెం ఆదమర్చానంటే ఒక ముక్క ఇచ్చుకుని వెళ్ళిపోతారు వీళ్ళు, ఎలాగో అయిపోయాను కాబట్టి. ఇప్పుడైతే కూర చేసుకుందాం. దానికోసం అయితే ఇదిగోండి చూడండి, వెల్లుల్లిపాయని పైన పొట్టు తీసి కచ్చా పచ్చాగా దంచుకున్నాక అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులోనే. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకుందాం. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా సరే ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది డబుల్ అయిద్ది. నేను ఇందులోకి టమాటాలు నేను మిక్సీ పట్టుకున్నా అండి. మిక్సీ అంటే బాగా మెత్తగా పేస్ట్ అయిపోయేలాగా కాదండి, మిక్సీకి మనకి రివర్స్ ఆప్షన్ ఒకటి ఇస్తాడు కదా, అంటే కచ్చా పచ్చాగా నలగడానికి అట్లా అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుండిద్ది టమాటా అట్లా కొద్దిగా ప్యూరీ లాగా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత అప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఈ లోపు అయితే చారు మనకి మరిగిపోయిందండి. ఇంకోండి చూడండి, కమ్మని సువాసన వస్తుంది. నేను ఇందులో ఏం చేస్తానంటే, చాలామంది అడుగుతారు నా చారు గురించి, నేను ఇది మర్చిపోయి నేను చారు పెట్టేసుకున్న తర్వాత గుర్తొస్తుంది అనమాట. నేను టమాటా చింతపండు కలిపి పిసికేసుకుంటాను అండి ఇందులో. అలాగే ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి బాగా పిసుకుతా. అంటే ఆ రసం అంతా దిగిద్ది కదా. ఇంకా పిసికిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటానండి మరిగేటప్పుడే, చాలా బాగుండిద్ది అనమాట టేస్ట్. ఇది ఇలా బాగా మరగనివ్వాలి. ఇంతకుముందు ఒక వీడియోలో నాకు ఒక కామెంట్ వచ్చింది, ఎవరైనా చారు అంతసేపు మరగపెట్టుకుంటారా అని. చారు అంతేసేపు మరగపెట్టుకోవాలండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఇలా పొంగు రాగానే తాలింపు పెట్టేస్తే మీకు అంత టేస్ట్ అనిపించదు. పైగా మనకి చారు ఒక రోజు రెండు రోజులు ఉండాలి అన్న, ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఉంటుంది కదండి, ఉండాలి అన్న ఎక్కువసేపు మరిగితే చారు అస్సలు పాడవదు, కమ్మని టేస్ట్ వచ్చింది. ఇంకా అలా మరిగిన తర్వాత ఇదిగోండి నేనైతే ఈ విధంగా పోపు అయితే పెట్టేసుకుంటాను. ఇవి వేగుతున్నాయి, ఇంకొంచెం వేగాలండి ఉల్లిపాయలు. ఈ లోపు అయితే పోపు కోసం ఆయిల్ పెట్టేసుకున్నా కదండి. ఇగో ఇవన్నీ మనం ఏమైతే తీసుకున్నామో అన్నీ ఇందులో వేసేసుకుందాము.
తాలింపు చిటపట్లు ఆడితేనే మంచిగా ఆ చారుకి అనేది ఆ తాలింపు బాగా పడుతుందండి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది మనకి. అసలు ఆ తాలింపు వేసేటప్పుడు ఆ సౌండ్కి అందులో వచ్చే ఆ స్మెల్కి కూడా చారేసుకుని చక్కగా అన్నం తినేయాలనిపిస్తుంది, అంత బాగుండిద్ది అనమాట. మీరు కొంచెం మంది ఎవరైనా తినేవాళ్ళు ఉంటే చక్కగా వామ్ ఉంటే ఈ తాలింపులను కొద్దిగా వామ్ వేసుకోండి, మంచిగా డైజెస్ట్ అయ్యిద్ది, మంచి ఫ్లేవర్ కూడా వచ్చిద్ది అనమాట. ఆహా, చూసారుగా, ఏది కూడా వదలొద్దు మనం. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో, కమ్మగా కడుపు నిండా తినొచ్చు అనమాట. ఇదిగోండి, ఈ లోపు అయితే మనం తాలింపు పెట్టేలోపు ఇది కూడా చక్కగా మగ్గిపోయింది చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నామో అది కూడా వేసేసుకుందాము. ఇదిగోండి ఇట్లా అనమాట. చూసారు కదా, ఇట్లా వేసుకుంటే మనకు మంచి గుజ్జు వచ్చిద్ది. ఆ బాగా ముక్కలకు అనేది ఈ పేస్ట్ అనేది ఈ గ్రేవీ అనేది చక్కగా పట్టిద్దండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని దీన్ని బాగా మగ్గించుకుందామండి. ఆల్రెడీ చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకుందాం, కావాలంటే సరిపోతే మళ్ళీ వేద్దాము. ఉప్పు తర్వాత పసుపు కూడా కొద్దిగా చిటికెడు, ఆల్రెడీ మనం ఆయిల్లో వేసాం కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఖచ్చితంగా ఒక పది నిమిషాలన్నా ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి గ్రేవీ. లేదంటే కనుక మనకి పచ్చి వాసన వచ్చేసి అస్సలు టేస్ట్ అయితే అస్సలు బాగోదు, గుర్తుపెట్టుకోండి అది. ఇప్పుడైతే ఇది బాగా ఉడికి ఆ పచ్చి వాసన పోయేదాకా చేసుకుందాం దీన్ని. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది చూసారా, ఇందాక వేసినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, చక్కగా మగ్గిపోయి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు కారం వేసుకుందాం. మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఏ ఏ డ్రై ఫిష్ కర్రీ అయినా మీరు వేసుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు ఫస్ట్ వెల్లుల్లిపాయ వేయడం మర్చిపోకండి ఆయిల్లో, ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఏవైతే ఈ చేపలు ఉన్నాయో ఇవన్నీ వేసేసుకుందాము. ఇందులోనే రెండు పండుగప్ప ముక్కలు కూడా ఉన్నాయి.
వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మిక్సీ జార్లో మనం టమాటా పేస్ట్ చేసాం కదండి, అందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఇందులో వేసేసుకుందాం. ఎక్కువ వాటర్ వద్దు, సరిపోతాయి అవి మనకు ఉడికేసరికి సరిపోతాయి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. నేను చెప్పడం కాదు, ఇప్పుడు మా వాళ్ళు చెప్తారు తినేసి. అసలు కర్రీ చూస్తుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, సంజు గారు మీరు వండే స్టైలు ఆ కర్రీ చూస్తుంటే ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి వచ్చి తినేలా అనిపిస్తుంది అని చెప్పేసి. మీకు అనిపించడం కాదండి, వీళ్ళు రియల్గా ఫేస్ చేస్తారు కదా వాళ్ళు, వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఓకేనండి. ఈ లోపు అయితే మీరు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో అన్ని డ్రై ఫిష్ కొత్త ఐటెము మళ్ళీ వచ్చేసిందండి మన దగ్గర. పండుగప్ప, వంజరం, అలాగే ఎండు రొయ్యలు, పెద్ద ఎండు రొయ్యలు, మీడియం సైజు చాకు రొయ్యలు, అలాగే మన దగ్గర రొయ్య పొట్టు, పప్పు రొయ్యలు, ఉప్పు సావడాలు, చప్పని సావడాలు, కానాగంతలు, గొరకలు, ఇలాగా అన్ని రకాల చేపలు. ఈ మధ్య చుక్కలు కూడా వచ్చినాయండి. చుక్కలు, అన్ని రకాల చేపలు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మొన్నటిదాకా అయితే మనం చెప్పాను కదా స్టాక్ లేదని ఆపాను. ఇప్పుడైతే మళ్ళీ మొదలు పెట్టేసాము. ఆల్రెడీ డైలీ ఇచ్చేస్తున్నాం అనమాట ఆర్డర్స్. మీరు కూడా కావాలి అంటే కనుక ఈ నెంబర్ ఇక్కడ పెట్టేస్తున్నాం కదా, వాట్సాప్ నెంబరు. వాట్సాప్లోకి వచ్చి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. మీరు ఎవ్వరు కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఏ విధమైన స్మెల్ రాకుండా మేమే నీట్గా ఎండబెట్టి కట్ చేసి, క్లీన్ చేసి, కటింగ్ చేసి, ప్యాక్ చేసి, స్మెల్ రాకుండా ప్యాక్ చేసి మీకైతే త్రీ డేస్లో డోర్ డెలివరీ అనేది చేసేస్తామన్నమాట. ఓకేనా? అలాగే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ కొత్త ఆవకాయ అయితే వెళ్తుందండి. అబ్బా, కేజీలు కేజీలు, బకెట్లు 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 వెళ్ళిపోతూనే ఉంది కొత్త ఆవకాయ. అలాగే ఆవకాయ ఒకటి, కాకరకాయ ఒకటి, చిక్కుడుకాయ ఒకటి, ఉసిరికాయ, టమాటా, పండు మిర్చి, గోంగూర, గోంగూర పండు మిర్చి, అలాగే అల్లం పచ్చడి, అన్ని రకాల పికిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అలాగే చికెను, మటను, ప్రాన్స్, గోంగూర బోటి, కొరమేను మన దగ్గర అయితే ఏ మీరు మీ రిక్వైర్మెంట్ మీకు ఏది కావాలంటే అన్నీ అది చేసి మంచి టేస్ట్ అండి. మీరు నమ్మండి నేను చెప్తున్నానని, ఒక్కసారి ఆర్డర్ చేశారంటే మళ్ళీ నేను మీకు చెప్పవసరం లేదు, మళ్ళీ మీరే రీ ఆర్డర్ ఇస్తారనమాట. అంత మంచి టేస్ట్లో ఉంటాయి మన దగ్గర పికిల్స్ కానీ. అలాగే కారం కూడా అండి, కారం కూడా ఎప్పటికప్పుడు ప్రతి వారం ఫ్రెష్గా పట్టించేసి అయితే తీసుకొచ్చేస్తాము. కారం కూడా సూపర్గా వెళ్తుందండి. మన దగ్గర అయితే ఐదేసి కేజీలు బుక్ చేసేసుకుంటారండి ఒకేసారి. ఐదు కేజీలు, మూడు కేజీలు, కేజీ అర కేజీ అనేది చాలా తక్కువగా రేర్గా వింటాం అనమాట మనం. అన్ని కేజీలు అయితే మన దగ్గర అయితే ఆర్డర్ చేసేసుకుంటారు. ఇక మన దగ్గర అయితే ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ మీకు ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకున్న త్రీ డేస్కి మీ ఇంటి వద్దకైతే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాము. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాల్స్ అయితే కొంచెం తక్కువ చేయండి, ఎందుకంటే మొన్నటిదాకా కాల్స్ తీసుకున్నాం కానీ ఇప్పుడు మళ్ళీ మనకి ఆర్డర్స్ పెరిగే కొద్ది కొద్దిగా బిజీగా ఉంటాం కాబట్టి ఎక్కువ వాట్సాప్ చేయడానికి మీరు ప్రయత్నించండి.
ఉడుకుతుంది. ఇది కూడా దగ్గరకు అయ్యి ఆ ముక్కకి ఇగురంతా పట్టే వరకు ఉడికించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చక్కగా ఇదిగోండి ముక్కకు అంటుకుపోయేలాగా నీట్గా ఇగురైతే చేసాను. ఈలోపు మా ఆయనకి ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళారని ఫోన్ మాట్లాడుతున్నారు. ఇంకా దగ్గరకు అయిపోతుందని నేను ఆఫ్ చేసాను. ఇంకొక టెన్ మినిట్స్ ఆగి తిందాం కదా, బాగా అన్నీ పడతాయి దీనికి చక్కగా అని చెప్పి పక్కన పెట్టేసా. ఇప్పుడైతే నేను తీసుకొచ్చేసానండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, నోట్లో నీళ్ళు వస్తున్నాయి చెప్తుంటేనే, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే
ఇంకెందుకు ఆలస్యం, పెట్టు,
ఇంకా అందుకే అందుకనే ఇంకా పెట్టేస్తానండి.
ఆకలి దంచి కొడుతుంది. ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా ఈ ఎండు చందువా అని వెయిట్ చేస్తున్నాను.
అవును, నేను
ఇంకా వంజరం ఒకటి ఉంచుకున్నాను, ఒక చిన్న చేప.
ఒక వంజరం చేప ఉంది. వంజరం చేపలు మొన్న ఒక మూడు కేజీలు ఒరిజినల్ వంజరాలు తీసుకొచ్చామంటే ఫట్ ఫట్లు ఆడిచ్చారు అసలు ఒకే ఒక గంటలో అవి. పండగప్ప ముక్క కూడా ఏమంటావా?
ఇవి టేస్ట్ చూద్దాం, చాలా రోజులు అయింది తిని. పిల్లలు తినరంట.
వాళ్ళు గడ్డి తిన్నారు ఇప్పుడే, తింటారంట బయట.
ఇంకేం తింటారు అయితే? ఓకే, మంచిగా ఆకలి అయితే వేస్తుందండి. అందులో ఎండి చందువా కూర, అది టేస్ట్ మొన్న పచ్చి తిన్నాను, ఎక్సలెంట్గా ఉంది. ఇంతకుముందు తిన్నా కానీ నేను చాలా అవుతుంది తిని. అవి అసలు దొరకవు అనమాట, రేరుగా దొరుకుతాయి ఆ చేపలు. అవి మొన్న కూడా నేను చాలా చోట్లకి హార్బర్స్కి వెళ్ళినప్పుడు కూడా వెతికాను, అవి చందువాలు అనేది అసలు ఎక్కడ అయితే లేవు. ఎందుకంటే అవి బాగా కాస్ట్లీ ఫిష్ అనమాట. అవి ఎనిమిది వందల నుంచి పదహారు వందలు రెండు వేలు దాకా ఉన్నాయి కేజీ. అవి డైరెక్ట్గా అక్కడ పట్టంగానే కంపెనీల్లోనే కొనేస్తారు, అవి ఎక్స్పోర్ట్ ఎక్కువ అయిపోతాయి అనమాట. అందుకని అవి అయితే ఎండు చేపల కింద చేయరు, ఎందుకంటే అంత కాస్ట్ ఎండు చేపల్లో కొనలేరు కాబట్టి. అందుకని చెప్పి నాకు ఇది రేరుగా ఎవరికన్నా వలలో తక్కువ పడతాయి కదా, ఒక నాలుగు చేపలు పది చేపలు అలాగా, అలాంటివి అవి ఏం చేస్తారంటే వాళ్ళు ఎండబెడతారు ఇక. అవి అలాగే ఇప్పుడు నాకు దొరికినవి తీసుకొచ్చాను, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. టేస్టింగ్ టైం అండి, ఇది రుచి ఎలా ఉందో చూసి చెప్తాను. పండుగప్ప మొక్క ఇది, ఇది వంజరం చేప. ఈ గ్రేవీ కూడా చక్కగా ఈ టమాటా జ్యూసీ జ్యూసీగా బాగా ఆ చేప కూడా పట్టుకొని ఉంది. ఆ చేప కూడా చాలా గట్టిగా ఉందండి. ఎగురైతే అద్భుతంగా ఉంది. అబ్బా, ముట్టి ఎగురుతుంది తినేయచ్చు అన్నం, సూపర్ ఉంది. చేప టేస్ట్ చూద్దాం ఇప్పుడు. టమాటాలు ఎక్కువ వేసి ఎగురు పెట్టింది అనుకుంటా సంజు, ఎరక్కొట్టేసిందండి ఎగురైతే.
ఆహా, ముక్క కూడా గట్టిగా ఎక్సలెంట్గా ఉంది. మామూలుగా ఇది పచ్చిది కూడా చేప గట్టిగానే ఉండిద్ది, ఆ మాంసం అనేది కొంచెం గట్టిగా ఉండిద్ది. ఎండిన తర్వాత ఇంకా గట్టిపడిద్ది కదా. కాకపోతే లైట్గా ఉప్పు అనిపించిద్దండి, ఎందుకంటే ఇది ఉప్పులో ఊరేస్తేనే ఇది ఎండు చేప కింద తయారైద్ది, లేదంటే పాడైపోద్ది అనమాట. టేస్ట్ అయితే మామూలుగా లేదు, కమ్మగా ఉంది కూర, ఎక్సలెంట్. ఇది పండుగప్ప ముక్క. ఇది ఒక రెండు ముక్కలు అయితే నేను సర్లే కూరలో దేంట్లో అన్నా వేసిద్దని చెప్పి ఉంచాను ఈ ముక్కని. సరే ఈ కూరలో వేసింది ఇంకా సంజు రెండు ముక్కలకు సపరేట్గా కూర ఏం వండుతామని. దీంట్లో అయితే బోను ముళ్ళు అనేది ఏమి ఉండదండి. చూద్దాం. అదిరిపోయింది చేప, దేనికి అదే ఉంది టేస్ట్. పండుగప్ప పండుగప్పే, సూపర్. చక్కగా కూరగాయల్లో ఏమన్నా వేసుకున్నా లేదంటే ఇలా టమాటాలు ఎక్కువ వేసి వండుకున్నా ఎండు చేపల్లో టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. మామూలుగా ఉట్టి వండే కంటే కూడా దీంట్లో కూరగాయల్లో వంకాయలోనో లేకపోతే దోసకాయ లేదంటే బీరకాయ, ఇక వేరే వేరేగా కూరగాయలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ములక్కాయ అన్నీ వేస్తారు. అలా వేసి వండితే ఏమైందంటే ఇది కొంచెం ఉప్పు ఉండిద్ది కాబట్టి చేపలో ఉప్పుదనం అనేది తగ్గి చేప కూడా మంచి రుచిగా అయితే ఉండిద్ది. టేస్ట్ అయితే మామూలుగా లేదు.
నులుసుకుంటున్నాడు మళ్ళీ చెయ్యి ఆగట్లేదు, అడిగి టైం అయిపోయి.
ఎక్సలెంట్గా ఉంది చందువా చేప. దీనికి కూడా ముళ్ళు ఏమి ఉండవు, ఒకటే ముళ్ళు ఉండేది మధ్యలో.
ఒకటే ముళ్ళు.
ఇగో చూస్తున్నారు కదా, ఇక ఇలా చేస్తే చక్కగా ఇలా వచ్చేసిద్ది. ఆ పెద్ద ముళ్ళు మాత్రం ఉంటాయి అన్నమాట. ఈ మీట్ అనేది మంచి టేస్ట్ ఉండిద్ది.
ఓకే అండి, చూసారు కదా. ఇప్పుడు ఈయనైతే చక్కగా ఇది దాకా దగ్గర పెట్టుకొని పక్కనే కూర్చొని నీట్గా తినేస్తున్నారు అనమాట. ఈయనకి ఏదన్నా నచ్చిందంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇది చేప కూర కూడా సూపర్ ఉందంట. మరి చూసారు కదండి ఈ వీడియో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మన ఛానల్లో అన్నీ ఉంటాయండి, veg pickles, non veg pickles, dry fish. ఏదైనా కావాలంటే పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.